shoaptv ప్రేక్షకులకి నమస్కారం అండి. మనం ఈరోజు శ్రీరాముడి గురించి, ఆహారాన్ని గురించి చెప్పుకుందాం. అయితే ఇటీవల కాలంలో వచ్చినటువంటి ఒక పెద్ద చర్చా కార్యక్రమం ఏంటంటే, చాలామంది చెప్తుంది ప్రశ్న ఏంటంటే, శ్రీరాముడు మాంసం తిన్నాడా? అది ఆ టాపిక్ మీద చాలామంది చెప్తున్నారు. ఇప్పుడు ఒక్కొక్క విషయం ఏంటంటే చాలా ఎక్కువగా ఉంటుంది విషయం. కొన్ని ఇప్పుడు ఒక విషయం చెప్పాలి అంటే ఆ విషయం స్వల్పకాలంలోనే మనం చెప్పేయాలంటే అన్ని పాయింట్స్ స్వల్పకాలంలో రావు కదా. ఇప్పుడు రామాయణ కథ వివరించండి అన్నారనుకోండి, పది నిమిషాలు రామాయణ కథ ఎట్లా వివరిస్తాం, అసలు అర్థం కావాలి కదా. అలా కొన్ని చర్చాత్మకమైనటువంటివి, సమాజంలో వాదోపవాదాలతో కూడినవి, సంశయాలతో కూడినటువంటివి అనేక విషయాలు ఉంటాయి. ఆ విషయాలు చెప్పాల్సి వచ్చినప్పుడు మనం దాన్ని సమగ్రంగా చెప్పాలి, వాళ్ళ సందేహాన్ని నివృత్తి అయ్యేట్టు చెప్పాలి కదా. సగమే చెప్పేసి మనం వదిలేసేస్తే పూర్తి కాదు ఘట్టం అనేది. అందుకని ఏంటంటే ఈ విషయం మీద మనం రెండు మూడు వీడియోల్ని తప్పకుండా చేస్తే ఆ టాపిక్ సమగ్రం అవుతుంది అనమాట. ఇప్పుడు నేను చెప్పే విషయాలు ఏంటంటే మన భారతీయ సంప్రదాయంలో ఉన్నటువంటివి ఏవే విషయాలు ఎలా ఉన్నాయి అని చెప్పి ఒక రూట్ ఏర్పాటు చేస్తున్నాం. ఒక్కొక్క విషయం మీద ఇంకా మీరు పరిశోధన చేసుకుంటూ ఉంటే చాలా విషయాలు తెలుస్తూ ఉంటాయి అన్నమాట. కేవలం ఇలా ఉంటుంది అని చెప్పడం, దింగ్మాత్రంగా ఇలా ఉంటుంది ఈ విషయము, ఈ విషయం ఇలా ఉంటుంది అని మనం పావుగంటలో చెప్పేస్తున్నాం. ఆ మార్గం ప్రకారం ఇంకా మీరు వెతుక్కుంటూ ఉంటే వాటి రెఫరెన్స్లు వస్తూ ఉంటాయి, విషయాలు తెలుస్తూ ఉంటాయి అన్నమాట. ఒక టాపిక్ గురించి సమగ్రంగా అంటే ఒక గ్రంథం రాయాల్సి వస్తుంది మళ్ళీ మనం. అయితే ఇప్పుడు టాపిక్ ఏంటంటే శ్రీరాముడు మాంసాహారం తిన్నాడా అనేది చర్చనీయాంశంగా ఉంది. ఇప్పుడు ఇక్కడ ఈ విషయం పూర్తిగా మీకు తెలియజేయటానికి రెండు మూడు వీడియోలు పడుతుంది, దాంట్లో మీకు పూర్తి క్లారిటీ అనేది వస్తుంది. ప్రాథమికంగా మనం ఆలోచించినట్లయితే శ్రీరాముడు మాంసాహారం తిన్నాడా అని ప్రశ్న. తిన్నాడు లేదు అనుకుందాం. తిన్నాడు అయితే ఏమైంది, తినలేదు అనుకుంటే అయితే ఏమైంది అని. ఆ మాంసాహారం తిన్నాడు, then what? అయితే ఏమిటి తింటే? తిన్నాడు, తినలేదండి అని తేలింది, తినలేదు అయితే ఏమిటి? ఇప్పుడు అది అంత ముఖ్యంగా చర్చించాల్సినంతటి అవసరమా అనేది నా అనుమానం అనమాట. ఎందుకంటే ఆయన ఆయన మాంసాన్ని తిన్నారా లేదా అంటే ఏదో ఒకటి అనుకుంటే సరిపోతుంది కదా. ఇప్పుడు దాని గురించి మనం అంత చర్చించాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు ఆయన ఏం చెప్పాడు సమాజానికి అనేది రామాయణము చారిత్రక ఆధారం అనే విషయాలు అది పక్కన వేరే టాపిక్ వస్తుంది. జరిగిందా లేదా అనేది అసలు పెడదాం. అసలు పోనీ కావ్యం అనుకుందాం. కవి రాశాడు ఓ పాత్రని, ఆ పాత్రని అంతవరకు మనం అర్థం చేసుకుంటాం. దాని గురించి మనం ఇంకా చర్చ చేసుకుంటూ మనసులో జరగొట్టుకుంటూ వాదాలు చేసుకోవాల్సినంత అవసరం ఏం లేదు. తిన్నాడు అన్నాడు రావడం మాంసాహారం తిన్నాడు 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 అంటున్నాం అనుకోండి. అయితే ఏమిటి తింటే అంటే తినడం తప్పు కదా. రాముడు అంతటి వాడు మాంసాహారం తినడం ఏంటి, అటువంటి వాడు దేవుడు ఎట్లాగా అని మన అభిప్రాయమా? అలా అన్నప్పుడు ఆయన మాంసాహారం తిన్నాడు అని ఆక్షేపించేటప్పుడు తినని వాళ్ళు వచ్చి ఆక్షేపించాలి ఆయన్ని. తింటూ ఉండి ఆయన మాంసాహారం తిన్నాడు అంటే చెప్పేవాళ్ళు కూడా తింటూ ఉంటే మరి ఇంకా ఆయన్ని ఆక్షేపించడం దేనికి అనే ప్రశ్న మనకు వస్తుంది. అసలు మాంసాహారం తినడం తప్ప రైటా? ముందు అది తేలాలి. ఆయన తిన్నాడా తినలేదా అంటే ఏది తేలినప్పటికీ కూడా రైటా తప్ప, మాంసాహారం తినడం తప్ప రైటా? రైటు అయితే ఇంకా మన ప్రశ్న ఏముంది? రైట్ అయితే తప్పే లేదు, న్యాయంగానే ఉంది, ధర్మంగానే ఉన్నాడు అని తేలిపోతూ ఉంటే ఇంకా దాని గురించి మనం సంతోషిస్తాం తప్ప ప్రశ్న ఏం లేదు. ఆ తినడం తప్పు కదండి, ఆయన ఎలా తిన్నాడు అంటే ఈ అనేవాళ్ళు తినకుండా ఉండాలి ఒకటి. రెండోది అసలు తినడం తప్ప అని నా ప్రశ్న. మాంసాహారం తినడం తప్ప అంటే సహజంగా ఏమనుకుంటారంటే అది తప్పు అని చెప్తారు ఈయన అని మీ అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే నేను తినలేండి, అంటే మనం తినేది మంచని మనం తినది చెడు అని కాదుగా పద్ధతి. కనుక మాంసాహారం తప్ప అంటే మాంసాహారం తినడం తప్పని అంటున్నావా మనం? రైట్ అంటున్నాం. తప్పు అంటే మరి చాలామంది ప్రజలు తింటున్నారుగా, వీళ్ళందరూ కూడా తప్పు చేస్తున్నట్టుగా అనాలి. మాంసాహారం తినేవాళ్ళు పర్సంటేజ్ ఎంతమంది ఎంతో కొంతమంది ఉంటుంది, ఫార్టీ పర్సెంట్ సిక్స్టీ ఎంతో ఉంటుంది, పర్సెంటేజ్ ఉంటుంది కదా. వీళ్ళందరి మార్గము తప్పు అని చెప్పాలి. మనం తప్పు అని నేను నిర్ణయిస్తే మాంసాహారం తినడం తప్పు అని కనుక నేను బల్లగుద్ది చెప్పినట్టయితే ఆ తినేటువంటి వాళ్ళు ఎంతమంది ఉంటారో జనాభాలో వాళ్ళందరి మార్గం కూడా తప్పు అని నేను అన్నట్టే అవుతుంది.
కదా. కనుక ఇంతకీ మనకి తేలాల్సిన విషయం ఏంటంటే, నేనంటాం అనేది కాదు, అసలు తప్ప రైటా మాంసాహారం తినడం, అది ఇప్పుడు చర్చించాల్సిన. తప్పు అంటే చాలా కొంత చాలామంది ప్రజలు తింటున్నారుగా, ఓ పర్సంటేజ్లో తింటున్నారు కదా వాళ్ళందరూ, వాళ్ళందరి మార్గం కూడా తప్పనాలి. అది కూడా మనం అంటామా ఆయన ఆ మాంసాహారం తినడం తప్పు అని మన సిద్ధాంతం, తినవాళ్ళందరిది తప్పే అని చెప్పి మన సిద్ధాంతం అది అని అంటే అనుకోవచ్చు. అది అసలు తప్ప రైటా? మనం అంటాం అనకపోవటం అనేటువంటిది కాదండి. మనం చెప్పిన విషయానికి ఏదైనా కొన్ని గ్రంథాల్లో వాటిల్లోనూ కొన్ని ఆధారాలు ప్రామాణికంగా మాట్లాడితే మీరు అవుననో కాదనో మీ అభిప్రాయాన్ని చెప్పుకోవచ్చు. ఈ అభిప్రాయాన్ని సమర్థించవచ్చు, కాదని అనుకోవచ్చు, తప్పే లేదు దాంట్లో. రచయితలు కూడా కొంతమంది అలా చెప్పారనమాట. సరే, అది మళ్ళీ ఇంకో వేరే టాపిక్ అవుతుంది అనుకోండి. కనుక మరి మన భారతీయ సంప్రదాయాల్లో మాంసాహారం ఉందా లేదా, అది తప్ప ఒప్ప తేల్చాలి అంటే ఉందా లేదా, అసలు లేదు. లేదంటే మరి ఆ రాజుల పరిపాలన కాలినప్పుడు అంతఃపురాల వాటిల్లోనూ మాంసాహారం ఉందిగా. వాళ్ళు మాంసాహారం రాజులు పరిపాలన చేసినప్పుడు అనాది కాలం నుంచి, ఈ కాలం నుంచి కాదు, సృష్టి ఆది నుంచి అనాది కాలం నుంచి కూడా పురాణ సంప్రదాయాల్లో నుంచి కూడా రాజుల్ని వర్ణించారు చాలామంది, గొప్ప గొప్ప మహా మహానుభావులు వర్ణించారు. మంచి చెడు రెండు వర్ణించారు అనుకోండి. మరి వాళ్ళందరి రాజ కుటుంబాల్లోనూ మాంసాహారం ఉంది కదా, కనుక అది అంటే ఉన్నది కానీ అదంతా తప్పు అని అందామా మనం? లేదు, ఉంది కనుక అది రైట్ అందామా? అది సమస్య. అంటే అప్పుడు ఆయన ఇది తప్పో ఒప్పో తెలిస్తే రాముడు తిన్నాడా లేదా అనేది ఇంకా ఆయన గురించి ఆలోచిద్దాం, ఆయన చర్చ చేద్దాం ఇంక మనకి. కనుక దాని గురించి నేను చాలా గ్రంథాలతోటి ఇంకో వీడియో చక్కగా నేను ఆహారాన్ని గురించి చెప్తాను. నేను రెఫరెన్సెస్ ఇస్తూ, వితౌట్ రెఫరెన్సెస్ చెప్పామనుకోండి, ఆ విషయం ప్రామాణికంగా చెప్తున్నాం అని వింటారు వినేవాళ్ళు, కానీ కొంతమందికి జిజ్ఞాసులు ఉంటారు, హైలీ ఎడ్యుకేటెడ్ అని, వాళ్ళు ఏంటి ఎక్కడ ఏ గ్రంథంలో ఉందో రిఫరెన్స్ కావాలండి అని కూడా అడగచ్చు కదా. అందుకని విత్ రెఫరెన్సెస్ నేను చేస్తాను ఇది. కనుక ఇప్పుడు ఇంతకీ మాంసాహారం తప్పు కాదు అని మనం అనుకున్నప్పుడు ఆయన తింటే తినుండొచ్చు, దాని మీద చర్చ కల్లా తిన్నాడు తిన్నాడు తప్పు కాదు కదా. ఇప్పుడు ఆక్షేపించేటప్పుడు ఎప్పుడు కూడానండి అవతల వాళ్ళు చేసింది తప్పను ఒప్పను, వాళ్ళు అవునంటే మనం కాదంటాం, మనం కాదంటే వాళ్ళు అవునంటారు, ఇట్లా ఆక్షేపించకూడదు. మనం రాగద్వేషాలతోటి మనం ఆక్షేపించకుండా యథార్థం మాట్లాడదు. మీరు చెప్పిన యథార్థమైన నేను అంగీకరిస్తాను, నాకే అభ్యంతరం. ఎందుకంటే మనం సత్యం తెలియాలి మనకి.
సత్యమే ఈశ్వరో లోకే అని చెప్తున్నాడు శాస్త్రాలు వింటున్నాడు. సత్య మార్గంలో ఉండండి అంటున్నాడు. మనందరం కూడా యథార్థ మార్గంలో ఉందాం. ప్రమాణం దొరికేదాకా ఆ మార్గంలో వెళ్దామండి. మంచి చేయండి సమాజానికి అనేది ఎవరైనా చెప్పేది. అది దేవుడు ఉన్నాడన్నా లేడన్నా అందరూ చెప్పేది అంటే సమాజానికి మంచి చేయమనే కదా చెప్పి, తోటివాడి సహాయపడమనే కదా అది. కనుక మాంసాహారం అనేటువంటిది కాదు. నమాంసభక్షణే దోషో నచమధ్యే అని చెప్పి మనకి శారదా తిలకము అనేటువంటి ఒకానొక గ్రంథం వివరిస్తుంది. భారతీయ సంప్రదాయంలో మాంసాహారం ఉన్నది. కొంతమంది మాంసాహారం లేనే లేదు అని కొట్టిపారేస్తారు. ఇప్పుడు ఎట్లా వస్తుందంటే, ఇప్పుడు ఒకడెవడో నేరం చేశాడు, అప్పటిదాకా కలిసి తిరుగుతున్నారు వాడితోటి మామూలుగా, వాడు నేరం చేశాడు నిజమైంది. అప్పటి నుంచి ఏం చేస్తారంటే ఏదైనా ఇంటరాగేషన్ చేసేవాళ్ళు వచ్చి అడుగుతుంటే మాకు తెలియదండి, మాకు పెద్ద పరిచయం లేండి, ఎప్పుడో పలకరించండి, మాకే సంబంధం లేదులేండి అంటారు వీళ్ళందరూ. అంటే మన మీదకి ఎక్కడ వస్తుందో నేరం అని. అంతకుముందు కలిసి తిరిగారు. అంటే కలిసి తిరగడం తప్పు కాదు, వాడు నేరం చేస్తానని వీళ్ళకి తెలియదు కదా, అందుకని కలిసి మామూలుగా తిరిగారు. దాంట్లో ఏముంది, కలిసి తిరిగితే వాడు చేస్తే వీడు చేయాలని ఏం కాదు కదా. కానీ వీళ్ళు భయపడి ఏం చేస్తారంటే మాకేం తెలియదండి, మాకు అసలు ఏం తెలియదు, మేము ఇక్కడ ఉండటం లేదండి, మాకు సంబంధం లేదండి అంటారు ఇంటరాగేషన్. అలాగే మాంసాహారం అవసరమా కాదా అంటే అక్కర్లేదు అక్కర్లేదు అక్కర్లేదు, మా సంప్రదాయంలో లేనే లేదు అని చెప్పి మాకేం తెలియదు, మేము ఎప్పుడు చూడలేదు, మేము వినలేదు, మాకు తెలియదు అంటారు. ఎందుకు వచ్చింది ఈ వాళ్ళు? ఇప్పుడు అంతఃపురాల్లో ప్రాచీన కాలంలో మాంసాహారం ఉంటే బుద్ధుడు తన కాలంలో మాంసాహారం తప్పు అని నిషేధించి శాకాహారమే తినండి అని అందరికీ పెట్టాడు. అంతఃపురాల్లో మాంసాహారాన్ని మానిపించి శాకాహారాన్ని అందరికీ కూడా పెట్టినట్టుగా మనకి తెలుస్తుంది. సాధు జీవనం చేయండి, వద్దు అని చెప్పి మా శాకాహారం చెప్పాడు. అంటే ఆయన దాన్ని ప్రొహిబిట్ చేశాడు అంటే బుద్ధుడు కూడా ఒకప్పుడు రాజకుమారుడు ఆయన కనుక ఆయన రాజ మహారాజుగా ఉన్నాడు దేశం తిరిగి. సరే, ఆయన సత్యానికి కనుగొనాలి అని చేసి మహాత్ముడు సరిబాయింది. ఇప్పుడు అంత ముందు ఉంటే ఈయన నిషేధించాడా, లేకపోతేనే మీరు తినొద్దు అని చెప్పాడా? ఇప్పుడు శాస్త్రంలో ఏం చెప్తారంటే ప్రాప్తిపూర్వకోహి నిషేధ అంటారు. మనం ఎప్పుడైనా ఒకటి ఒక రూల్ ఉంటుంది, దానికి మళ్ళీ ప్రొహిబిషన్ ఉంటుందండి, అమెండ్మెంట్ ఉంటుంది. ఎప్పుడైనా సరే ఇలా చేయొచ్చు, ఫలానా వాళ్ళందరికీ కూడా ఈ వర్తిస్తుంది, ఈ గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్స్ వర్తిస్తాయి అంటారు. అందరం వస్తాం, వర్తిస్తాయి. దాంట్లో ఏం చెప్తాడు, ఈ ఇలా ఇలా ఉంటే మాత్రం వాళ్ళకి రాదు, రెండో రూల్ రాస్తాడు కింద. ఆ రూల్స్ అన్ని చూసుకోవాలి మనం ఒకసారి. కానీ మొదటి రూల్ చెప్పిన తర్వాత దానికి రెండో రూల్ వస్తుంది. ఎప్పుడు కూడా ఒకటి ఉంటే కాదని చెప్పి నువ్వు ఇలా ఒకటి తప్పు పని చేస్తూ ఉంటే నువ్వు చేయొద్దు అని చెప్పావు.
చెయ్యొద్దు అని చెప్పామంటే ఏంటి? వాడు తప్పు చేస్తున్నాడనే కదా అర్థం. వాడు ఏ తప్పు చేయకుండా ఉంటే వాడి దగ్గర వచ్చి నువ్వు తప్పు చేయకూడదు అని ఎవరు చెప్పరు. ఇప్పుడు ఎవరు చేశారు అంటాడు. చేసినప్పుడు కదా చెప్పాలి. నేరాలు చేశారు, మరి చెప్పేవాళ్ళు ఏం చేస్తారు? అబ్బాయి మీరు నేరాలు చేశారు, నేరాలు చేయకూడదు అని చెప్తాం అని అధికారులు చెప్తారు కదండి. కనుక ఇదే న్యాయం. న్యాయం అంటే రూల్ అని అర్థం అనమాట. న్యాయం అంటే ధర్మమా అధర్మమా అని కాదు, న్యాయము అంటే జస్ట్ రూల్ అనేదానికి పర్యాయ పదం. కనుక ఇదే రూలు ఉంది. ప్రాప్తి పూర్వకో నిషేధ అన్నాడు. ఏదైనా వాడు జరుగుతూ ఉంటేనే కాదు అని చెప్తూ ఉంటారు అనమాట. ఓ పక్క జనాలందరూ దా దాడి చేసే ప్రజలను తంతున్నారు, కూడదు రూల్ పెట్టే మనం, ప్రభుత్వం వాళ్ళు రూల్ పెట్టారనమాట. ఇక్కడ జరుగుతుంటే ఏమీ జరగకుండా ప్రశాంతంగా ఉన్నప్పుడు మీరు తన్నుకోకూడదు అని ఒక రూల్ పాస్ చేసి వాళ్ళందరికీ తలా ఒక కాపీ ఇవ్వరు కదండి. కనుక అంతకుముందు అంతఃపురాల్లో ఉంటేనే ఈయన కాదు అని నిషేధించాడు. కనుక లేదు అని చెబితే అలాంటి సమస్య వస్తుంది, ఉన్నది అంటే ఇలాంటి సమస్య వస్తుంది. అసలు ఇంతకీ ఏం తిన్నాడా లేదా మాంసం? ఇప్పుడు తినడం తప్పు కాదు అనేది కనుక మన సిద్ధాంతం అయితే ఆయన తింటే <coughs> తప్పే ఉంది, వాడు మాంసాహారం తిన్నాడా తిన్నాడు అయితే ఏంటి? మాంసాహారం తిన్నంత మాత్రం చేత ధర్మాన్ని పాటించకూడదు అని లేదు కదా. శాకాహారం తినే వ్యక్తి కూడా అధర్మం చేయొచ్చు కదా, అన్యాయాలు చేయొచ్చు, అక్రమాలు చేయొచ్చు, అందరూ తినొచ్చు కదా. ఒకప్పుడు వాడు కూడా ధర్మంగా ఉండవచ్చు కదా, మార్పు రావచ్చు కదా వాళ్ళు. వాల్మీకి మహర్షి బోయేవాడే కదా, మరి బోయేవాడు అరణ్యాలు తిరుగుతూ చేస్తూ ఉన్నవాడు మనస్సు మారి పరివర్తన చెంది బాగుపడ్డాడు కదండి. కానీ బాగుపడతాము అని అంటే అవకాశం ఎప్పుడూ ఎవరికైనా ఉంటుంది. కానీ నువ్వు అప్పుడు బాగుపడలేదు కనుక ఇప్పుడు బాగుపడతానంటే నీకు అవకాశం లేదయా అని ఎవరు కూడా చెప్పరు. అందుకని తిన్నాడా లేదా అంటే ముందు తినటం రైటా తప్ప అని తేలాలి. ఒక రైటు అంటే ఆయన తిన్నాడు అనుకున్నా ఇబ్బంది, తినలేదు సరే మంచిదే తినకపోతే ఇక అప్పుడు చర్చ లేదు. ఎత్రోహయసమోద అన్నట్టుగా కౌముది కంఠస్థ వృథా భాష్య పరిశ్రమ అన్నట్టుగా ఓ సూక్తి ఉందిలేండి, ఓ గొప్ప గ్రంథం ఉంది వ్యాకరణంలో. అది చదివితే ఇక పై గ్రంథాలు చదవక్కర్లేదన్నారు. అది కనుక క్షుణ్ణంగా నేర్చుకుంటే ఇంకా అంత డీప్గా వెళ్ళక్కర్లేదు, అన్నీ దీంట్లోనే వస్తాయి. అది చదవకపోతే పై గ్రంథాలు చదివిన ఉపయోగం లేదన్నారు. అలా అది ఒక ప్రావర్బ్ అనమాట, ఒక సామెత లాంటిది. అలాగే ఇక్కడ ఏం చేస్తున్నారంటే తప్పు లేదు మాంసాహారం తింటాము అని మనం అనుకుంటే ఆయన తిన్నాడు తిన్నాడని ఒప్పుకుంటా, తింటే తప్పు లేదు. తిన్నాడు అంటే తిన్నాడేమో, తిని తిన్నాడు, ఆ తింటే తప్పు లేదు, మనం లేదని అనుకుంటున్నాం కదా, తప్పది, తింటాం తప్పు కాదు కదా. మాంసాహారం తినడం తప్పు, ఆయన తినలేదు.
సరే, ఇప్పుడు ఇంతకీ శ్రీరాముణ్ణి ఆదర్శంగా ఇప్పుడు మనం ప్రశ్న వేసేటప్పుడు ఎప్పుడూ కూడా మనం ఒక పాజిటివ్ థింకింగ్ తోటి వేయాలి. క్లాసులో ఉపాధ్యాయులు పాఠం చేస్తున్నప్పుడు లెక్కలన్నీ వింటాం, విన్న తర్వాత ఏం చేస్తామంటే మనం మనకి వచ్చిన పాజిటివ్ థింకింగ్తో వినాలి. సైన్స్ చెప్తున్నాడు వినాలి జాగ్రత్తగా, సైన్స్ మాస్టర్ గారు చెప్తున్నారు అన్నీ వింటాం జాగ్రత్త, పాజిటివ్గా తెలుసుకుంటూ ఉంటాం. తెలుసుకుంటూ ఉండగా మనకి సందేహం వస్తుంది. అప్పుడు ఇది ఇలా అన్నారు కదండి, మరి ఇక్కడ కుదరటం లేదు కదా, మరి అదే పనికొస్తుందంటారా, ఇదే చేయమంటారా అని అడుగుతాం సందేహం. అలా పాజిటివ్గా ఉండి ప్రశ్న ఉంటుంది తప్ప నువ్వు ఏ పాఠానికి రాగానే ఉపాధ్యాయుడు పాఠం చెప్తుంటే నేను నమ్మను చెప్పుకోండి, లెక్కల మాస్టర్లు లెక్కలు వేస్తుంటాను, నేను ఎందుకు నమ్ముతాను ఇదంతా అని కూర్చున్నాడు అనుకోండి, అసలు ఇంక వాడి చదువు రాదు కదా. పాజిటివ్ థింకింగ్ తోటే వస్తుంది కానీ నెగిటివ్గా ఉన్నవాడు అసలు రెండు పట్టించుకోడు కదా. నువ్వేం చెప్పినా నేను నమ్మను అంటే నమ్మడు కదా. అందుకని రా శ్రీరాముడు చారి శ్రీరాముడి మీద నీకు భక్తి ఉంది పాటించు. శ్రీరాముడు చారిత్రక పురుషుడు అవునా కదా అంటారు. సరే, నువ్వు శ్రీరాముడిని నమ్ముకుంటే నమ్ముకో, లేకపోతే లేదు అనుకుంటే చర్చ. ఇప్పుడు ఒక రచయిత ఒక నవల రాశాడు, ఓ నాయకుడికి ఓ లక్షణాలు చెప్పాడు, నీకు నచ్చితే తీసుకో లేకపోతే మాని. ఒక హీరోకి ఒక లక్షణాలు ఇచ్చాడండి ఒక నవలలో, మనకి నచ్చిన హీరో లక్షణాలు ఓకే, నచ్చలేదు అని నాకు నచ్చలేదు అంటే అనుకుంటా అయిపోయింది అంతటితో. అంతేకాని దాని గురించి ఇరవై నాలుగు గంటలు చర్చ చేసుకుంటూ ఆ నవలో హీరో ఇట్లా చేశాడు, ఆ నవలో హీరో ఇట్లా చేశాడు, అలా చేయడం ఏం సమంజసం, ఎందుకు వస్తుంది అనుకుంటూ మనం రోజు రోజు దాని గురించి చర్చించుకుంటూ ఎక్కడికి వెళ్తున్నా, హోటల్లో కూర్చున్నా, బస్ స్టాండ్లో కూర్చున్నా, ఇంటికి వస్తున్నా సరే దాని గురించి చర్చించుకుంటూ అక్కర్లేదు. రామాయణం వ్రాయబడిన గ్రంథమే అని అనుకునే పక్షంలో అక్కడ ఏం చెబితే అది అనుకుంటే సరిపోతుంది. ఓ ముక్క అనుకుంటాం, తిన్నాడో తెలియదు అనుకుంటాం, అయిపోయింది అంతే. మంచి ఏం చెప్పాడో అది గ్రహించు. ఒక రచయిత మంచి కూడా చెప్తాడు కదండి, ఆ మంచిని గ్రహిద్దాం మనమంతా. మనకు నచ్చని విషయాల గురించి ఎందుకు? తర్వాత తప్పు లేకుండా రాయాలి అంటే సరే అది బాగానే ఉంది అయిపోయి. కాదండి యథార్థంగా జరిగినటువంటి గాథ రామాయణము అను, జరిగిన గాథ అయితే ఆయన చెప్పింది నమ్ముకో ఇంక నువ్వు. ఇలాంటి సమస్యలని వస్తూ ఉంటాయి. అయితే ఈ విషయంలో ఏంటంటే ఇవన్నీ ప్రాథమికంగా నేను తెలియజేసిన అంశము, అంతేకాని ఇవే అతి ముఖ్యమైన సారాంశం కాబోలు అని అనుకోకండి. ప్రవచనం యొక్క సారాంశం అంతా ఇదే కాదు, ఇది భూమిక, జనరల్ ఇంట్రడక్షన్ అన్నమాట. ఆ ప్రశ్న రాముడు మాంసాహారం తిన్నాడా లేదా అంటానికి ఒక ప్రశ్న అంత మాత్రమే. దీని గురించి క్లియర్గా తిన్నాడా లేదా ఏమిటి అనే విషయాల గురించి తర్వాత వీడియోలో నేను మీకు స్పష్టంగా తెలియజేస్తాను. ఇంకా శ్రీరాముడి యొక్క దినచర్య ఎలా ఉంటుంది, ఆయన ఏ రకంగా జీవించాడో దినచర్య గురించి కూడా నేను మీకు ఇంకో వీడియోలో తెలియజేస్తాను. ఆయన వాల్మీకి మహర్షి ఏం రాశాడో, సమాజానికి ఏమి ఇస్తున్నాడో, మనం ఎలా ఉండాలనే విషయాన్ని అక్కడ చెప్పాడో. ఆ విషయాన్ని మనం గమనిద్దాం. స్వస్తి.